అందుకే జీవించి ఉన్నంత కాలము జగత్తంతా ద్వైతమేను. మరి అద్వైతం ఎప్పుడు వస్తుందండి? మరణానంతరము అద్వైతం వస్తుంది. మరణానంతరము అద్వైతం రావాలి అంటే జీవుడు వేరు దేవుడు వేరు అలా కాదు, రెండు ఒకటేను. జీవాత్మ పరమాత్మ రెండు ఒకటే, నువ్వే పరబ్రహ్మ స్వరూపానివి, అలా భావన చేయటము, అలా అదే మోక్షము అని చెప్తూ ఉన్నాడు. అద్వైతంలో చెప్పేది ఏమిటి అంటే, జగత్తులో సృష్టి జరగకముందు అంటే ప్రాణికోటి అంతటిని కూడా సృష్టించాడు భగవంతుడు. అటువంటి స్థితిలో ఈ దేహంలో తాను కూడా ప్రవేశించాలి అనుకుని బ్రహ్మరంధ్రం గుండా ఈ శరీరంలోకి ప్రవేశించాడు. అలా ప్రవేశించి ఈ శరీరానికి ఉన్నటువంటి నవరంధ్రాలు, దశేంద్రియాలు వీటన్నిటితోనూ మమేకమైపోయి శరీరం పొందేటువంటి కష్టాలు సుఖాలు తాను కూడా అనుభవిస్తూ నేను అంటే దేహము అనే అజ్ఞానంలో పడిపోయాడు. బయటికి వెళ్ళే మార్గం తెలియక పంజరంలో బంధించబడినటువంటి పక్షిలాగా ఈ శరీరంలో బందీ అయిపోయాడు, అజ్ఞానంలో కూరుకుపోయాడు. అందుకే నేను అంటే దేహము అని భావన చేస్తూ ఉన్నాడు, దేహమే తాను అని అనుకుంటూ ఉన్నాడు. కానీ నిజంగా దేహము అంటే తాను కాదు, నేను అంటే దేహం కాదు, నేను అంటే ఆత్మ. బ్రహ్మరంధ్రం కూడా లోపలికి శరీరంలోకి ఏ పురుషుడైతే వచ్చాడో ఆ పురుషుడు, అది నేను అంటే. ఆ మాట మర్చిపోయి, అంటే కుండలో ఉన్న నీళ్ళని మర్చిపోయి కొండే అక్కడ పదార్థము అని అనుకుంటూ ఉన్నాడు. కుండ కాదు పదార్థం, కుండలో ఉన్న నీరు పదార్థం. ఈ శరీరం కాదు, నేను అంటే శరీరం కాదు, నేను అంటే ఆత్మ. ఈ విషయాన్ని చెప్పాడు భగవత్పాదుల వారు. కాబట్టి వీళ్ళు ఈ అద్వైతులు మరణానంతరము వీళ్ళు పొందేది మోక్షం. ఎందుకనంటే మరణ సమయంలో ఈ జీవాత్మ అనేది బ్రహ్మరంధ్రం గుండా బయటికి వెళ్ళిపోతుంది, ప్రాణాలు బ్రహ్మరంధ్రం గుండా వెళ్ళిపోతాయి అని చెప్పారు. అలా వెళ్ళిపోయినటువంటి ప్రాణాలు ఏం చేస్తాయి? శరీరంలో నుంచి బయటికి రాగానే పరబ్రహ్మలో లీనమైపోతాయి. పరబ్రహ్మ ఎక్కడున్నాడు? చరాచర జగత్తంతా వ్యాపించి ఉన్నాడు. కాబట్టి ఈ జీవాత్మ పరమాత్మలో లీనమైపోతుంది, అదే మోక్షము అని చెప్పాడు భగవత్పాదుల వారు.